అందరికీ నమస్కారం. ఈ క్లాస్లో మనం అలా చేయొద్దు, మాట్లాడొద్దు, వెళ్ళొద్దు, చూడొద్దు, తినొద్దు, ముట్టుకోవద్దు, వినొద్దు, నిలుపవద్దు, ఇలా లాస్ట్లో దు అని పలికే వాక్యాలని అరబిక్లో ఎలా చెప్పాలన్నది మనం స్పష్టంగా తెలుసుకోబోతున్నాము. లేరో వెళ్ళొద్దు, లేరో వెళ్ళొద్దు, లేసవ్వి చేయొద్దు, లేసవి షేయ్ ఏం చేయొద్దు, లేసవి చెది అలా చేయొద్దు, లేసవ్వి నెఫ్సి నాలాగా చేయొద్దు, ఒకేలా చేయొద్దు. నెఫ్సి అంటే అర్థం వచ్చేసి సేమ్ అని, నాలాగా, ఒకేలా అనే అర్థాలు వస్తాయి. లేసవ్వి నెఫ్సి నాలాగా చేయొద్దు, లేసవ్వి నెఫ్సి ఒకేలా చేయొద్దు, నాలా చేయొద్దు అని. లేయిస్మా వినొద్దు, లేయిస్మా. లై షూఫ్ చూడొద్దు, లై వగ్గఫ్ ఆగొద్దు, నిలుపొద్దు, లై వగ్గఫ్ ఆపొద్దు, లై సవ్వి బద్దల్ మార్చొద్దు, మార్పిడి వద్దు అని. లై సవ్వి బద్దల్, బద్దల్ అంటే మార్చడం, మార్పిడి. లై సవ్వి బద్దల్ మార్చొద్దు. లై సవ్వి ఖరాబ్, లై సవ్వి ఖరాబ్ పాడు చేయొద్దు. దిర్బాలిక్ నెమ్మది వహించండి అని. దిర్బాలిక్ అంటే నెమ్మది వహించండి అని. లై సవ్వి ఖరాబ్ దిర్బాలిక్ పాడు చేయొద్దు, నెమ్మది వహించండి, జాగ్రత్త వహించండి అనే అర్థాలు వస్తాయి దిర్బాలిక్ అంటే. లైస విషయ్ ఏమి చేయొద్దు. లేరోహ్ దాఖల్, లేరోహ్ దాఖల్ లోపలికి వెళ్ళొద్దు. లైసవి షగాల్ ఆన్ చేయొద్దు, లైసవి షగాల్ ఆన్ చేయొద్దు. లై తఫి ఆఫ్ చేయొద్దు, లై తఫి ఆఫ్ చేయొద్దు. లై సక్కర్ క్లోజ్ చేయొద్దు, లైసవి సక్కర్ క్లోజ్ చేయొద్దు. లై ఇఫ్తా తెరవద్దు, ఓపెన్ చేయొద్దు. లై ఇఫ్తా, లై సవ్వి ఇఫ్తా అయినా అనొచ్చు. సవ్వి అనేది మనం సందర్భాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. లై ఇఫ్తా అనైనా అనొచ్చు, లై సవ్వి ఇఫ్తా అనైనా అనొచ్చు. లై అతిహాద దాన్ని ఇవ్వద్దు, లై అతిహాద దాన్ని ఇవ్వద్దు. మైషీరతి పద్ధతి కాదు ఇవ్వడం, లై అతిహాద దాన్ని ఇవ్వద్దు. లై ఆహద్ షేయ్ తీసుకోవద్దు, లై ఆహద్ అంటే తీసుకోవద్దు. లై ఆహద్ షేయ్ అంటే ఏమి తీసుకోవద్దు, షేయ్ అంటే ఏమి, లై ఆహద్ షేయ్ ఏమి తీసుకోవద్దు, లై ఆహద్ తీసుకోవద్దు. లై ఖల్లీ మఫ్తూఫ్ తెరిచి ఉంచొద్దు, ఓపెన్లో ఉంచొద్దు. ఖల్లీ సక్కర్ క్లోజ్లో ఉంచు. లై ఖల్లీ మఫ్తూఫ్ ఓపెన్లో ఉంచొద్దు. లేయిజీ లేయిజీ ఒక్కఫ్ మిన్నా లేయిజీ ఖల్లీ బర్రా లేయిజీ దాఖల్ లోపలికి రావద్దు. లేయిజీ అంటే రావద్దు, లేయిజీ రావద్దు.
లేజీ బర్రా, లేజీ బర్రా బయటికి రావద్దు. షమ్స్ హిని, లేజీ బర్రా షమ్స్ హిని, ఎండ ఎండ వేడిగా ఉంది అనేసి. లేజీ బర్రా బయటికి రావద్దు. లై ఎంషిక్ పట్టుకోవద్దు. లై ఎంషిక్ పట్టుకోవద్దు. లైసవి జింజాల్ గొడవ ఆడొద్దు, గొడవ చేయొద్దు. లైసవి జింజాల్. లైరోహ్ గరీబ్ దగ్గరికి వెళ్ళొద్దు. లైరోహ్ గరీబ్ హాద దాని దగ్గరకు వెళ్ళొద్దు. లైరోహ్ బే దూరం వెళ్ళొద్దు. లై ఫక్కర్ షే, లై ఫక్కర్ షే, లై ఫక్కర్ షే ఏం ఆలోచించొద్దు. లై ఫక్కర్ షే ఏం ఆలోచించొద్దు. లై సవ్వి హరకాత్, లై సవ్వి హరకాత్ మూమెంట్లు చేయొద్దు, కథలు పడొద్దు. హరకాత్ అంటే మూమెంట్లు చేయడం, కథలు పడటం. లై సవి హరకాత్ కథలు పడొద్దు, మూమెంట్లు చేయొద్దు అనే అర్థాలు వస్తాయి. లై సవి వసహ్ రోత చేయొద్దు, గజిబిజి చేయొద్దు. లై సవి వసహ్. లై హద్ద, లై హద్ద వదలొద్దు. ఎంషి లై హద్ద వదలొద్దు. లై సవి మిక్స్ కలపొద్దు. మిక్స్, లై సవి మిక్స్ కలపొద్దు. లేజీ, లేజీ రావద్దు. లేజీ దాఖల్ లోపలికి రావద్దు. లేజీ దాఖల్ లోపలికి రావద్దు. లైసవి ఫుల్, ఫుల్ చేయొద్దు. లైసవి మత్రూస్ ఫుల్ చేయొద్దు. ఫుల్ అన్నా మత్రూస్ అన్నా సేమ్ మీనింగ్. లైసవి మస్కరా పిచ్చి చేష్టలు చేయొద్దు. మస్కరా అంటే పిచ్చి చేష్టలు, తిక్కగా ప్రవర్తించడం. లైసవి మస్కరా పిచ్చి చేష్టలు చేయొద్దు. లైసవి తాఖీర్ ఆలస్యం చేయొద్దు. లైసవి తాఖీర్ ఆలస్యం చేయొద్దు. లేజీ సురా వేగంగా రావద్దు. లై ఈజీ సురా వేగంగా రావద్దు. లైరో ఫో పైకి వెళ్ళొద్దు. లైనెజిల్ దిగొద్దు. లైనెజిల్ దిగొద్దు. లైరో తరిఖాద్, లైరో తరిఖాద్ ఆ దారిలో వెళ్ళొద్దు, ఆ దారి గుండా వెళ్ళొద్దు అనే అర్థాలు వస్తాయి. లైరో తరిఖాద్. మమ్నూన్, మమ్నూన్ అంటే రూల్స్ని హద్దు మీరడం, రూల్స్ క్రాస్ చేయడం మమ్నూన్ అంటే. మమ్నూన్ అనేది ఏదైనా ఒక రూల్ని నిర్మించబడినప్పుడు దాన్ని పాటించకుండా వెళ్ళామనుకోండి, దాన్ని మమ్నూన్ అంటారు. మమ్నూన్ అంటే తప్పు అని. లీరోహ్ తరీఖాద మమ్నూన్ ఆ దారిలో వెళ్ళొద్దు, తప్పు అని.
లై ఇస్మహుం, లై ఇస్మహుం వాళ్ళని వినొద్దు, వాళ్ళ మాట వినొద్దు అనే అర్థాలు వస్తాయి. లై ఇస్మహుం, హుమ్ అంటే వాళ్ళు, లై ఇస్మహుం వాళ్ళ మాట వినొద్దు. లై షూఫహుం వాళ్ళని చూడొద్దు, వాళ్ళ మాట వినొద్దు. లై షూఫహుం, లై ఇస్మహుం వాళ్ళని చూడొద్దు, వాళ్ళ మాట వినొద్దు అనే అర్థాలు వస్తాయి. లై ఈజీ బర్రా బయటికి రావద్దు. లైరోహ్ బర్రా బయటకు వెళ్ళొద్దు. లై ఈజీ బర్రా బయటికి రావద్దు. లై రో బర్రా బయటకు వెళ్ళొద్దు. లైరోహ్ బిల్షమ్స్, లైరోహ్ బిల్షమ్స్ ఎండలోకి వెళ్ళొద్దు. బిల్ అంటే లో అనే అర్థం వస్తాయి, మనం ముందు క్లాసులో చెప్పుకున్నాం. లైరోహ్ బిల్షమ్స్ ఎండలోకి వెళ్ళొద్దు. లైరోహ్ బిల్ మతార్ వర్షంలోకి వెళ్ళొద్దు. ఇది హరార జ్వరం వస్తుంది. లైరోహ్ బిల్ మతార్ వర్షంలోకి వెళ్ళొద్దు. లైరోహ్ బిల్ మతార్ వర్షంలోకి వెళ్ళొద్దు. లై అత్ఖల్ దాఖల్, లై అత్ఖల్ దాఖల్ లోపలికి వెళ్ళొద్దు, ఎంటర్ కావద్దు అనే అర్థాలు వస్తాయి. ఎత్ఖల్ అంటే ఎంటర్ కావడం, ప్రవేశించడం. లై అత్ఖల్ దాఖల్ లోపలికి వెళ్ళొద్దు, ప్రవేశించొద్దు. లై రక్కబ్ మిన్ని, లై రక్కబ్ మిన్ని ఇక్కడ పెట్టొద్దు, ఇక్కడ ఉంచొద్దు. లై రక్కబ్ మిన్ని. లై సవ్వి తాని మర్రా, లై సవ్వి తాని మర్రా మమ్నూన్ హాదా మాయిషీర్. లై సవ్వి తాని మర్రా ఇంకోసారి ఇలా చేయొద్దు, ఇంకెప్పుడు చేయొద్దు అనే అర్థాలు వస్తాయి. లై సవ్వి తాని మర్రా ఇంకోసారి ఇలా చేయొద్దు, ఇంకెప్పుడు ఇలా చేయొద్దు. లై సవ్వి తాని మర్రా. ఓకేనా? లై సవ్వి హార్, లై సవ్వి హార్ వేడి చేయొద్దు. లై షూఫ్ వర, లై షూఫ్ వర వెనక్కి చూడొద్దు. లై షూఫ్ వర బస్ షూఫ్ గిద్దాం ముందు మాత్రమే చూడు. లై షూఫ్ వర వెనక్కి చూడొద్దు, ముందు మాత్రమే చూడు అనే దాన్ని బస్ షూఫ్ గిద్దాం. లై షూఫ్ వర వెనక్కి చూడొద్దు. లై సవి జ్యాదా ఎక్కువ చేయొద్దు. లై సవి జ్యాదా ఎక్కువ చేయొద్దు. లై సవి వాజిద్ ఎక్కువ చేయొద్దు. జ్యాదా అన్న వాజిద్ అన్న సేమ్ మీనింగ్. లై సవి జ్యాదా ఎక్కువ చేయొద్దు. లై సవి వాజిద్ ఎక్కువ చేయొద్దు, సేమ్ మీనింగ్. లై సవి సోత్, లై సవి సోత్ శబ్దం చేయొద్దు. అన మాయహబ్బ సోత్ నాకు శబ్దం ఇష్టం లేదు అని చెప్పడం. అన మాయహబ్బ సోత్ నాకు శబ్దం ఇష్టం లేదు. లై సవి సోత్ శబ్దం చేయొద్దు అని చెప్పడం. లై సవి గలత్ తప్పు చేయొద్దు. లై సవి షే గలత్ ఏ తప్పు చేయొద్దు. లై సవి కలాం జ్యాదా ఎక్కువ మాట్లాడొద్దు.
లైసవి ఖలాం జియాదా, ఎక్కువ మాట్లాడొద్దు. లైషీల్, లైషీల్ తీయొద్దు, తీయొద్దు. లైషీల్ ఖల్లి ఉన్నివ్వు, ఉండనివ్వు. లైషీల్. లైగెత్తి పారేయొద్దు. గెత్తి అంటే పారేయడం, విసరడం అనే మీనింగ్స్ వస్తాయి. లైగెత్తి పారేయొద్దు. లైరోహ్ మిన్నాక్ అక్కడికి వెళ్ళొద్దు. లైరోహ్ మిన్నాక్ అక్కడికి వెళ్ళొద్దు. లై ఇస్త్రీ కొనొద్దు. లై బియ్యా అమ్మొద్దు. లై ఇథాక్ నవ్వొద్దు. లై ఇథాక్ నవ్వొద్దు. లై ఎప్చి ఏడవద్దు. ఎప్చి అన్న ఎప్కి అన్న సేమ్ మీనింగ్. లై ఎప్చి ఏడవద్దు. లేష్ ఎప్చి ఎందుకు ఏడుస్తున్నావు? లై ఎప్చి ఏడవద్దు. లై ఎగెద్ ఫాది, లై ఎగెద్ ఫాది ఖాళీగా కూర్చోవద్దు. లై ఎగెద్ ఫాది, లై ఎగెద్ ఫాది. లై దవ్వర్, లై దవ్వర్ వెతకొద్దు. దవ్వర్ అంటే తిరుగులాడడం, వెతకడం అనే అర్థం వస్తుంది. లై సవ్వి దవ్వర్, ఏదైనా మీకు వస్తువు కనపడలేదు, అప్పుడు మీరు వెతుకుతున్నారు అనుకోండి, నేను మీకు చెప్తాను వెతకొద్దు అనేసి అరబీలో లై దవ్వర్, లై దవ్వర్ ఖల్లి వెళ్ళి అంటే పోతే పోనివ్వండి, నష్టం లేదు, వెతకొద్దు అని. లై దవ్వర్ ఖల్లి వెళ్ళి వదిలేయండి, వెతకొద్దు అనే అర్థాలు వస్తాయి. ఇంతటికి క్లాస్ ముగిసిందండి. అరబ్ కంట్రీస్కి వచ్చి భాష రాక ఇబ్బంది పడుతున్న వారు తప్పకుండా మీ సందేహాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్.